ఎక్కడ పోదాం బ్రేక్ఫాస్ట్కి?
ఉందట.
పోదాం పోదాం ముందు ఇక్కడ అడుగుదాం ఏముందో ఒకసారి అడుగుదాం. ఇక్కడ చేస్తున్నా. भाई साहब खाने के लिए क्या है अभी? अभी कितना टाइम लगता बनाने में? हाँ?
5 मिनट।
ठीक है, 5 मिनट ठीक है, अभी आ रहा हूँ। ठीक है, ఇది పట్టుకో ఒకసారి పిలికేసుకుంటా. సో ఇప్పుడు ఇది ये गाँव ये क्या है, गाँव का नाम क्या है? हाँ? ధనంద్మా, కదంబ,
కదంబ,
धनगमा,
ధనగ్మా,
ధనగ్మా నట. ఏ వాది.
స్టేట్ మధ్యప్రదేశ్.
जी मध्य प्रदेश।
మధ్యప్రదేశ్, ప్రస్తుతం మధ్యప్రదేశ్లో ఉన్నాం.
అచ్చా, మధ్యప్రదేశ్ మే.
బస్సు మంచిగానే అనిపిస్తుంది.
అది బస్, అది మనది.
తర్వాత స్లీపర్ కోచ్ల జబర్దస్త్
ఇక్కడ ఇక్కడ రా కన్నయ్య, కానీ ఇక్కడ రా బస్ వెనకాల.
బస్సు చూపిస్తావా? అరే అదే నాకి బస్సు బాగుంది, పర్లేదులే. స్లీపర్ కోచ్ టైసన్ రా.
అచ్చా, అమ్మ రామా.
అరే మనం పళ్ళు దోమతావురా అమ్మ, ఎప్పుడన్నా ఒకసారి పళ్ళు దోమకుండా ఉండాలి.
మధ్యప్రదేశ్లో ఉన్నాం. ఏ ఇదిగో అంత అది గోధుమ.
గోధుమ పంట బాగుంది చూడు. జస్ట్ మనం బోర్డు తీసేస్తే ఏ ఊరో ఎవరికి తెలియదు. ఇప్పుడు ఇక్కడ మనం అది అంసాన్పల్లి తెలంగాణ అని రాసినాం అనుకో, అట్లే అనుకుంటారు కాదా?
అంటే భాష మాట్లాడితే తెలిసిపోద్ది కదా నోయ్.
అంటే ఏం మాట్లాడలేదు అనుకో, భాష మాట్లాడి తెలుస్తుంది తప్ప మనం పెట్టుకున్న డివిజన్స్ ఇవన్నీ, అవునా కదా?
ఏం మాట్లాడితే అవును.
అయితే ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం అంటే chaava cinema review చేస్తాడు కూర్చొని.
Okay done.
ఒక 5-6 మాటలు చెప్పాల్సింది మంచివి.
చాలా మస్తు.
నెక్స్ట్ ఎప్పుడన్నా మీరు ట్రావెల్ చేయాలనుకుంటే బస్సును ఎంచుకోండి, బాగుంది. అంటే ట్రైన్ అనుకో చాలా ఎక్కువ మంది జనాలు ఉంటారు, అంటే దాని ఫెసిలిటీ దాందే, మనం దాన్ని తక్కువ చేస్తలేం. కానీ అదృష్టవశాత్తు మన స్లీపర్ కోచెస్ వోల్వో చాలా మంచి, వాటికి షాక్ అబ్జర్స్ ఉండటం వల్ల. అరే బాలాజీ బస్ చాలా బాగుంది కదా, కొంచెం కూడా ఎగరడం కానీ అసలు ఎక్స్పీరియన్స్ చాలా బాగుంది.
ఎగ్జాక్ట్ గా ట్రైన్ లో పోయిస్తే ఎట్లా ఉంది అట్లాగే ఉంది.
అసలు తెలుస్తలేదు మనకి.
యూట్యూబ్ మిత్రులు
ఒకసారి హాయ్ చెప్పు. ఓహో ఇక్కడ బ్రేక్ఫాస్ట్ ఉంది,
ఇక్కడ తిందాం.
నువ్వేం బ్రేక్ఫాస్ట్ ఉందో కనుక్కో.
ఆ, అలాగే
ఇక్కడ నేను కూర్చొని chaava సినిమా ఇక్కడే చేస్తా.
వెనకాల హోటల్ అది ఇది కనబడుతుంది. ఇక్కడైతే సెటర్ లాగా అయిపోయింది.
సరే, జో హే ఓ హే.
దారా బాల్. సో chaava cinema నిన్నగాక మొన్న చూసినాం, దాని గురించి ఒక 5-6 మాటలు చెప్తా.
పోహా, ఆలు పరాటా, చావల్.
आप क्या खाते?
मैं ఆలు పరాటా, పోహా దోనో కాదు.
ठीक है, मेरे लिए भी पोहा लाओ. సో నాకైతే పోహా తీసుకురా, వాళ్ళు వాళ్ళు తెచ్చుకుంటారు,
ఎవరెవరికి ఏం కావాలో అడగండి. అడిగి ఇక్కడే
మన ఇద్దరికి పోహా తీసుకురా చాలు. సో chaava cinema చూసిన ఇంటర్నెట్లో చాలా సంచలనం, చాలా మంది ఏడుస్తున్నారు, ఎమోషనల్ అవుతున్నారు, ఎట్లుంటుందో చూద్దామని.
ఉన్నాయి కావాలంటే మీరు కావాలంటే ప్లాన్ అక్కడ బాగా దగ్గర తినొచ్చు.
సో దాని గురించి ఒక 5-6 మాటలు చెప్తా. chaava cinema ఎవరైతే తీసిర్రో ఆబ్వియస్గా మహారాష్ట్ర ఛత్రపతి శివాజీ, సంభాజీ మహారాజ్ ఈ ఆస్పెక్ట్ ఉంటుంది. అయితే ఒక ఆర్టిస్ట్గా నా అబ్జర్వేషన్ ఏంటంటే, ఆ ఫిల్మ్ మేకర్స్ 3 అంశాల కోసం సినిమా తీశారు. ఒకటి, సంభాజీ మహారాజు ఫస్ట్ ఒక యుద్ధం చేసి గెలుస్తాడు, దాన్ని ఎంత అద్భుతంగా ప్రజెంట్ చేయొచ్చు అంటే నిజంగా ఒకవేళ యుద్ధం జరిగితే ఎట్లుంటుంది అది, దాన్ని ప్రజెంట్ చేయడానికి తీసిర్రు. చాలా అంటే నిజంగా ఒకప్పుడు యుద్ధం జరిగింది అనుకో, ఇప్పట్లాగా వెపన్స్ అవి లేవు కదా, అది ఫిజికల్గా యుద్ధం చేయవలసిందే. అందుకని హఠాత్తుగా దాడి చేయడం, ఒక 2 గ్రూపులు కొట్టేసుకోవడం, అందులో ఎక్కువ మంది మిగిలిన వాళ్ళు విజయం సాధించడం, ఆ కోటని కబ్జా చేసుకోవడం, ఇది నాకు అనిపించింది.
ఇదిగో కన్నయ్య,
అయితే ఇది ఒక సీన్, ఒక 10-15 నిమిషాలు ఉంటుంది, ఓన్లీ ఫైట్,
నీకేం కావాలి?
చాలా బాగుంది. రెండవది, లాస్ట్ సంభాజీ మహారాజ్ని ఔరంగజేబు పట్టుకుంటాడు. మన వాళ్ళే, మన అతని సైన్యం, అతని సామంతరాజులే అతన్ని మోసం చేస్తారు,
వాళ్ళ బావమరుదులు.
బావమరుదులు మోసం చేస్తారు. అంటే ఎప్పుడు అలాగే జరుగుతుంది అనమాట.
అవును, రాజ్యం కోసం.
అయితే మనకి ప్యాషన్ ఆఫ్ క్రైస్ట్ అని ఒక సినిమా ఉంది. ప్యాషన్ ఆఫ్ క్రైస్ట్ సినిమాలో ఇంతవరకు ఎప్పుడు చేయని ఒక ప్రయోగం మెల్ గిబ్సన్ చేసిండు. సో మెల్ గిబ్సన్ చేసిన ప్రయోగం నాకు అది చూడగానే అనిపించింది, they were inspired by that Mel Gibson Passion of Christ scene. అంటే జీసస్ క్రైస్ట్ని ఎట్లయితే టార్చర్ పెట్టినప్పుడు మనం పాత సినిమాలు చూస్తాం, కొడితే ఇంకుతోటి ఎర్ర మార్కలు పెడతారు, మొత్తం రెడ్ ఇంకు పోస్తారు. అంటే అంతకంటే ఎక్కువ చూపించలేవు, నువ్వు ఎంతసేపు ఎక్స్ప్రెషన్ చూపిస్తావు. ఆ రియల్ టార్చర్ ఎప్పుడు కనిపిస్తుంది స్క్రీన్ మీద అంటే, ఫిజికల్గా నువ్వు ఒకటి చాకుతో కోసినావు అనుకో, నీకు ఆ బ్లడ్ తెలియాలి, ఇట్లా ఆ గీత అట్లా విభజన తెలియాలి. తర్వాత ఇక్కడ కోస్తే ఒక గీత కాదు, యాక్చువల్గా చర్మమే కట్ అయినట్టు తెలియాలి.
అక్కడ రక్తం గడ్డగట్టి కారడం.
తర్వాత రక్తం బయటకు వచ్చి రక్తం గడ్డ కట్టి. సో ఇది చాలా మైన్యూట్ డీటెయిలింగ్లోకి వెళ్ళారు. Making is very difficult. So అదొక చిన్న లేయర్ లాగా వేశారు బాడీ మీద. అంటే నేను Passion of Christ long back చూసినప్పుడు నేను దాన్ని స్టడీ చేసిన, నాకు ఈ సీన్ ఓపెన్ చేయగానే నాకు తెలిసింది వీళ్ళు ఈ ఎట్లయితే సంభాజీ మహారాజ్ని టార్చర్ పెట్టారో దీన్ని యాక్చువల్గా ఒక ఒక ఎమోషన్ కనెక్ట్ క్రియేట్ చేయడానికి ఆ సీన్ని వాడుకున్నారని నాకు అర్థమైంది. చాలా బాగా చేశారు. అంటే థియేటర్లో కూడా జనాలు చాలా బాగా స్పందించారు. నిజానికి ఒకరిని టార్చర్ చేస్తుంటే మనం ఎంజాయ్ చేయకూడదు, కానీ యాజ్ ఎ ఫిల్మ్గా మనం చూస్తాం, ఎంజాయ్ చేస్తాం. మహారాష్ట్రలో ఉన్న వాళ్ళకైతే ఒక ఎమోషన్ కూడా వచ్చింది, చాలా మంది ఏడ్చేశారు ఆ సీన్ చూసినప్పుడు. అంటే అది ఒక వ్యక్తిని కొట్టడము, ఈడ్చుకు రావడము, తర్వాత కాళ్ళు గుంజేయడము, చేతులు గుంజేయడము, గోర్లు పీకేయడము, ఆ తర్వాత కళ్ళు పొడి చేయడము, తర్వాత నాలుక పీకేయడము.
మరాఠా వాళ్ళు.
అందులో అసలు chaava అంటే ఏందర్థం అంటే పులిపిల్ల అని.
అవును. అంటే పులి ఛత్రపతి శివాజీ మహారాజ్ అయితే శంభాజీ మహారాజ్ chaava.
chaava. నమ పార్వతీ పతయే హర హర మహాదేవ్.
హర హర మహాదేవ్.
మొత్తం ఆవేశంతో ఊగిపడి ఉంటుంది సినిమా.
అవును.
ఇదేమంటారంటే ఒక ఎమోషనల్ ఫెర్వర్ అన్నట్టు. ఎక్కడ గుసగుసలు ఉండవు, ఇట్లా దవడలు ఊగిపోతుంటే ఇట్లా అంటారు ఇట్లా అంటారు, మొత్తం అసలు ఉతికి ఆరేస్తారు అనమాట స్వరాజ్యం గురించి.
స్వరాజ్యం, స్వరాజ్యం, స్వరాజ్యం గురించి.
అంటే అట్లయితేనే కిక్కెక్కుతుంది అది. ఎందుకంటే ఇప్పుడు మనం ఒక డెమోక్రటిక్ సెటప్లు ఉన్నాం, ఆరామ్సే ఉన్నాం, బిందాస్ ఉన్నాం, ఓల్వో బస్సులు ఉన్నా. అప్పుడు ఎవరో విదేశీయులు వచ్చి పరిపాలిస్తే ఒక చిన్న ఫీలింగ్ ఉంటుంది, వీళ్ళు ఎవరు రాబోయ్ అసలు మన దేశానికి వచ్చి అన్న ఒక ఫీలింగ్లో అసలు ఏదేమైనా ఎవరు.
అవును, అవును.
ఇందులో ఇంకొకటి స్క్రిప్ట్ వీక్ ఉంది, సన్నివేశాలు బలంగా ఉన్నాయి, స్క్రిప్ట్ కథ ఎక్కువ లేదు శంభాజీ మహారాజ్కి.
ఓకే.
అందుకని ఏం చేసిర్రు, దాన్ని కొంత ప్రొలాంగ్ చేసి ఆ లాస్ట్ సీన్ ఒకటి మధ్యన తన రాజ్యాభిషేకుడు అయిన తర్వాత ఎట్లా మోటివేట్ చేస్తాడో అదొకటి. ఆ తర్వాత రష్మిక మండన్న కూడా okay, she a good actress, అందరు బాగా చేసిర్రు. మనకి యాక్ట్రెస్ ఎవరో తెలియకపోయినా విక్కీ కౌశల్ తెలుసు, రష్మిక తెలుసు. Rest is very nice. అంటే చూడొచ్చు ఒకసారి ఆ లాస్ట్ మేకింగ్ ఎవరైనా ఫిల్మ్ మేకర్స్ లేకపోతే ఒక అంటే డీటెయిలింగ్లోకి వెళ్ళడం. ఎగ్జాంపుల్ గోర్లు పీకడానికి పోతారు, దాన్ని పీకేస్తే అయిపోతుంది. అట్లా కాకుండా అతని దగ్గరికి అందరు వెళ్తారు. ఇట్లా వెళ్ళిన తర్వాత ఎంత ట్రై చేసినా చేతులు ఓపెన్ చేయడు, అంటే అతను ఎంత స్ట్రాంగ్ అని చెప్పడానికి.
అవును.
ఆ తర్వాత ఒక ఇట్లా ఒక అంటాడు, అనేసరికి అందరు ఇట్లా వెనక్కి పడతారు, అంటే సింహం లాగా.
పడిపోతారు. అవును. అవును.
ఒకసారి ఇట్లా నవ్వి మళ్ళీ అతనే చేతులు ఓపెన్ చేస్తాడు, తీసుకోండి రా నీ అమ్మ గోర్లు అంటాడు.
అవును.
నిజంగా మరాఠీ పీపుల్కి ఘోరంగా కనెక్ట్ అవుతుంది. ఇప్పుడు మన దగ్గర కనుక ఎవరన్నా మన తెలంగాణ వీరుడు లేకపోతే ఈ గడ్డ మీద పుట్టినవాడు, ఇప్పుడు అల్లూరి సీతారామరాజు సినిమా ఒకప్పుడు చూసినప్పుడు ఏడ్చేసారు. అల్లూరి సీతారామరాజు, ఒక్క అల్లూరి సీతారామరాజు మరణిస్తే 1,00,000 మంది అల్లూరి సీతారామరాజు పుడతారని కృష్ణ డైలాగ్ ఉంటుంది. They all thing happen. అందుకని సినిమా ఎస్ సినిమానే, కానీ చరిత్రలో జరిగింది అట్లా. మనం నోనడానికి లేదు.
అవును.
మన ముందు ఎందరెందరో అద్భుతమైన వ్యక్తులు దేశం కోసము, ఈ దేశం పరిరక్షించడం కోసం, ఈ బార్డర్ సెక్యూరిటీ కోసం ఆలోచించిన వాళ్ళు ఉన్నారు. మనం ఏదో అంత మనం కూడా ఆలోచించాలి. అంటే ప్రస్తుతం మన సెక్యూర్ బార్డర్లో ఉన్నప్పటికీ we should be aware of our nation. ప్రపంచంలో ఉన్నప్పుడు మనం ఖచ్చితంగా వీటిని ఆలోచించవలసిందే. ఇంత అందమైన దేశాన్ని ఎవడో వచ్చి నాకిపోతా అంటే మనం ఊరుకునేది లేదు, అదైతే క్లియర్.
అందరూ యూనిటీగా
యా, అందుకని సో మేము, అరే ఆ చూడు ఎంత బాగుందో కంటైనర్, ఎంత పెద్దగా ఉంది అది. Hi container, hi hi lorry. So cameraman Tyson తో Kanth'Risa and supported by Maithili.
అందరూ chaava చూడండి.
ఇక ఇది ఇప్పుడు ఊరి పేరు చెప్పు చూద్దాం.
ఊరి పేరా?
మర్చిపోయినావు.
ధనగావా.
ధన్గావా?
సనాతన ధర్మ కాట్.
సరే. సో ప్రస్తుతం మధ్యప్రదేశ్ చాలా బాగుంది ప్రయాణం అయితే.
సనాతన ధర్మ కాట.
స్లీపర్ బాగుంది కదా టైసన్, మీరు కూడా ఎందుకోండి. నెక్స్ట్ ఎప్పుడైనా లాంగ్ జర్నీ అంటే I choose sleeper. ప్రస్తుతానికి ఇంతే. రీసా రసవైసా.